హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఆరోగ్యంగా ఉండాలని ఒక మంచి రెసిపీతో వచ్చాను. అదే సర్వరోగ నివారణ మునగాకండి. మునగాకు పచ్చడి చేసుకుందాం. ఈ విధంగా ముందుగా ఆకును శుభ్రం చేసి కడిగి ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా పచ్చడి చేసుకుందాం మనం. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటిని ఉపయోగించి మనం పచ్చడి చేద్దాము. ఇవి తాలింపుకండి. ముందుగా తాలింపు వేసుకుందాము. ఆయిల్ వేసుకొని ఆ పోపు సామాన్లు అన్నిటినీ వేసుకొని అవన్నీ వేగిన తర్వాత కాస్త ఇంగువ కూడా వేసి పక్కన పెట్టుకోవాలి. మరో బాణలు తీసుకొని అందులో ఆయిల్ వేసి పచ్చిమిర్చి, వెల్లుల్లి, ధనియాలు, శనగపప్పు, మినపప్పు వేసి వాటిని కూడా వేయించి పక్కన తీసుకోవాలి. ఆ పక్కన తీసుకున్న వాటిని మిక్సీలో చిన్న జార్లో వేసి మిక్సీ చేసుకోవాలి. బాణల్లో కొంచెం ఆయిల్ వేసుకొని మునగాకు వేసి అది ఫ్రై చేయాలి. అది చేసిన తర్వాత అందులోనే టమాటో వేసి మగ్గించుకోవాలి. ఉప్పు, చింతపండు కూడా వేసి అది మూత పెడితే కొంచెం వాటర్ వచ్చి అది చక్కగా మగ్గుతుంది. ఈ విధంగా మగ్గిన తర్వాత దాన్ని మిక్సీ చేసుకుందాము. మిక్సీలో వేసుకొని అందులో పచ్చిమిర్చి పేస్ట్ కూడా ఉంది కదా, అది కూడా వేసి అందులోనే ముందుగా పెట్టుకున్న తాలింపుని కూడా వేసి అంతా చక్కగా కలుపుకొని మనం సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ మునగాకు ప్రయోజనాలు చాలా ఉన్నాయి కదా మనకి. సర్వరోగ నివారణ అండి. ఏ ఏ రోగానికైనా ఇది మందుగా పనిచేస్తుందండి. బోన్స్ స్ట్రెంగ్త్కి అన్నీ కూడా చక్కగా పనిచేస్తుంది. అయితే టిఫిన్స్లోకి బాగుంటుంది, రైస్లో కూడా బాగుంటుంది. ఇది సజ్జల దోశ అండి. Thank you for watching.